మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు దెబ్బతిన్న రహదారులను మెదక్ ఎంపీ రఘునందన్ రావు సందర్శించారు. వరదల వల్ల కొట్టుకుపోయిన రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలని అధికారులను ఆదేశించారు. రామాయంపేటలో ఎస్సీ రెసిడెన్షియల్ కళాశాలను సందర్శించారు. కళాశాలలో నీటి సమస్య దృష్టికి రావడంతో వెంటనే నూతన బోరు మోటార్ను ఎంపీ నిధుల నుండి మంజూరు చేశారు. మహిళా డిగ్రీ కళాశాల నూతన భవనం రామాయంపేటకు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దని, యువకులు, స్థానిక రాజకీయ నాయకులు వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని సూచించారు.
ఇరిగేషన్ డి గారు ఇటు అందరు ఉన్నారు. ఈ వెనుక సైజ్ చాలా చిన్నగా ఉండడం వల్ల మొత్తం రోడ్డు కోసుకుపోయింది.
అరే మంచిగా వేసుకోబో.
రోడ్లకు వస్తే అందరు ఎక్కుతారు, కింద పడతారు.
కొంచెము మార్కింగ్ పెట్టించాము బస్తాలతో.
సార్
అవి చేస్తాం. అది అవ్వగానే అక్కడ కూడా ఫిల్లింగ్ చేపిస్తాం.
ఏమైతుందంటే రోడ్డు మొత్తం లోపల కట్ అవుతుంది సార్, మీదికెళ్ళి మళ్ళీ కట్ అయిపోతుంది.
అచ్చా, ఓకే ఓకే, సరే, నేను అది కూడా చూస్తాను.
లోపలికి ఇట్లా గుంతల లోపల కట్ అయిపోతుంది తార్ రోడ్ అంతా. దానికి వీళ్ళు
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది
ఇసుక కంకర గన్నెట్రాలు అట్లాంటివి వేయకపోతే డాంబర్ రోడ్ కట్ అయిపోతుంది సార్. ఇది
అర్థమైంది అర్థమైంది. నేను ఆ మెటీరియల్ తెప్పించి మేము వెంటనే అది చేపిస్తాను, ఫిల్ చేపిస్తాను.
కొంచెం కొంచెం తొందర చేయించండి సార్, తొందరగా.
Yeah yeah, sure.
Right sir. Rajender గారు, నేను రఘునందన్ రావు ఎంపీ మెదక్ మాట్లాడుతున్నాను. మార్నింగ్. నిన్నటి నుంచి ఇలా కష్టమవుతుంది కదా నేషనల్ హైవే దగ్గర, నార్సింగ్ ఎంట్రన్స్ బ్రిడ్జ్ దగ్గర. ఎక్కడున్నారు మీరు? అవును, బ్రీచ్ అయింది అక్కడ. ఇక్కడ కూడా కొందరు మనుషులు పంపకపోతే కొద్దిసేపు అయితే ఈ రోడ్డు కూడా బ్రీచ్ అయిపోతుంది. ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్ ఇక్కడ. మేమే ఉన్నాం, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఊరు జనం ఉన్నారు తప్పితే ఎవరు లేరు. మీరు ఒక 10 మంది మనుషుల్ని మెటీరియల్ పంపిస్తే మేము కావాలంటే కొద్దిసేపు శ్రమదానం చేస్తాము. ఈ రోడ్డు మీద తొందరగా తొందరగా ఈవినింగ్ లోపల క్లియర్ కావాలి. ఓకే రాజేందర్ గారు. పోలీసు వాళ్ళకేనా డ్యూటీ? అందరి డ్యూటీ పోలీసు వాళ్ళు చేయాలా? యాక్సిడెంట్ అయినా పోలీసు వాళ్ళేనా?
బాబు.
హైవే ఇక్కడ రెవెన్యూ వాళ్ళు అందరు ఇక్కడే ఉన్నారు, పోలీసు వాళ్ళు. నిన్న ఈవినింగ్ నుంచి ఎవరు రాలేదు ఇక్కడికి. అవును,
నువ్వు చేసుకో అన్నీ అని చెప్పి.
జిఎంఆర్ నెట్వర్క్ తొందరగా పంపించి ఇసుక బ్యాగులు ఇంకా ఏమన్నారు, మళ్ళీ వర్షం ఎక్కువైతే కష్టమవుతుంది.
అన్నీ ఒక డెబ్బై మార్క్స్.
ఒక మీ నేషనల్ హైవేకి సంబంధించి ఎవరైనా పీడీ గారు ఎవరో ఒకరు నడుపుతా చూడు. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఎక్కువ కోసుకుపోయింది రోడ్డు ఇక్కడ కష్టంగా ఉంది. అంతకుముందు 2016లో ఇట్లా జరిగినప్పుడు ఏం చేశారంటే రిటైనింగ్ వాల్ కట్టింది. మెదక్ జిల్లాలోని వివిధ మండలాల్లో కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాల వల్ల రోడ్లు తెగిపోవడంతో పాటు పంట పొలాల లోపల వాగులలో వచ్చినటువంటి ఇసుక మేట వేయడం జరిగింది. ఒక్క నార్సింగి మండలంలోనే సుమారు 260 ఎకరాల్లో ఇప్పటికీ ప్రాథమికంగా వ్యవసాయ మరియు రెవెన్యూ అధికారులు వేసినటువంటి అంచనా ప్రకారం సుమారు 260 ఎకరాల వరకు రైతన్నలు నష్టపోయినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా జాతీయ రహదారి హైదరాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి పైకి వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతుందో ఆ జాతీయ రహదారికి నార్సింగి ఫ్లైఓవర్ సమీపం లోపల రోడ్డు కింద కట్టినటువంటి చిన్న కల్వర్ట్ల వల్ల నీటి ప్రవాహం వేగాన్ని తట్టుకోలేక రోడ్డు అంతా కోసుకుపోయి కట్ అయ్యి ప్యాసింజర్స్కి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి నిన్న. ఎందుకంటే ఒక కారు నీళ్ళలో కొట్టుకుపోతున్న సందర్భం లోపల కారుని, కారులో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కాపాడి సాటి మనిషి కష్టంలో ఉంటే ఎట్లా నిలబడాలనే విషయం లోపల సహాయపడినందుకు నార్సింగి పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి యువకులందరినీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, రానున్న 24 గంటలు కూడా వర్షం పరిస్థితి ఇంకా కంటిన్యూ అయ్యేటట్టు కనబడతా ఉంది కాబట్టి లేదు అనుకుంటే ఇంట్లోంచి బయటికి రావద్దు, సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. నార్సింగ్లో ఇందాకనే ఒక దళిత సోదరునికి సంబంధించినటువంటి ఇల్లు కూడా కూలిపోయిందని చెప్పి దప్పు వెళ్ళమనుకుంటే వారి ఇల్లు కూడా కూలిపోయింది, దప్పు లింగంకి సంబంధించినటువంటి ఇల్లు కూలిపోయిందని చెప్పడం జరిగింది. రెవెన్యూ అధికారులతో కలిసి వారి ఇంటికి సరి అయినటువంటి పరిహారం ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తాం. పూరిపాకలు, గుడిసెలు, పాతకాలంలో కట్టినటువంటి పెంకుటిండ్లు ఏవైతే ఉంటాయో దయచేసి రెవెన్యూ సిబ్బందికి నా విజ్ఞప్తి, ఆ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆర్సీసీ బిల్డింగ్లకి, కమ్యూనిటీ హాల్స్లకి షిఫ్ట్ చేయండి. కంటిన్యూస్గా వర్షం కురవడం వల్ల ఆ గోడలు కూలిపోతే తిరిగి ఊహించలేనటువంటి నష్టం జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రాథమికంగా అందరినీ కాపాడదాం. తర్వాత నష్టపరిహారం ఎట్లా ఇప్పించాలి, ఎవరెవరికి ఏ రకంగా ఆదుకోవాలనే విషయం లోపల ఖచ్చితంగా మాట్లాడతాం. ఉదయం రాజ్నాథ్ సింగ్ గారు మా ఎంపీలందరితో మాట్లాడినారు. భారత ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా అండగా నిలబడతామని చెప్పినారు, ఫీల్డ్లో ఉండమని చెప్పినారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దు, ఖచ్చితంగా ప్రజల కష్టం వస్తే ప్రజలతోటి మమేకం అవ్వాలని చెప్పినారు. వారి ఆదేశాల మేరకి, నడ్డా గారి సూచన మేరకి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, బీబీపేట చెరువు ఏ నిమిషమైనా తెగిపోతుందని పోలీసులు, ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చెప్పినారు. నస్కల్, నందగోకులం, అదే రకంగా రాంపూర్ అనేటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా సేఫ్టీ ప్లేస్లకు తరలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల రోడ్లన్నీ తెగిపోయినాయి. అందుకని ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నేను అటు వెళ్తా ఉన్నాను. ఎక్కడి ప్రజలు అక్కడ కొంచెం అలర్ట్గా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రిన్సిపల్ గారు నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారా? ఎట్లున్నారు పిల్లలు? ప్రెషర్లో ఉన్నారా? దీంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో అడ్జస్ట్ అయిందా? అడ్జస్ట్ అయిందా? అంటే సరిపోతుంది. ఈ బిల్డింగ్ ఇన్ఛార్జ్ మీరు, అక్కడ ఉండే పిల్లలకి మీరు ఇంట్లో కూర్చోండి కూర్చోండి. How you are feeling? ఉన్నారా? ఆ బిల్డింగ్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు చేతులు ఎత్తారు? ఆ టీచర్లు అన్నారు. మీరందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. ఏంది ప్లస్ డిగ్రీ? రాత్రి డిన్నర్ చెప్పండి మేడం, ఏం చేయొచ్చు ఇప్పుడు వీళ్ళకి? మెసేజ్ పెట్టిరా? మీ పేరెంట్స్ అందరికి మీరు మెసేజ్ కమ్యూనికేట్ చేసిరా? మేము మంచిగా ఉన్నాం, మీరు భయపడొద్దు అని చెప్పిరా? ఓకే కదా? ఓకే, టీవీలలో చూస్తే మిమ్మల్ని అందరిని తీసుకొచ్చిన విధానం గిట్ట చూస్తే భయపెట్టి ఏమైనా పరిగెత్తుకొచ్చినారా అని లేదు కదా? కాల్ చేసి చెప్పండి, అవసరం ఉంటే ఈ ఒక్కరోజు మీకు ఫోన్ సర్వ్ చేయమని చెప్తాం మీ మేడం దగ్గర. They will allow you. ఏమైనా టెక్స్ట్ మెసేజ్ పెట్టుకున్నా మాట్లాడేదైనా కొంచెం అలో చేయండి వాళ్ళకి, ఎందుకంటే పేరెంట్స్ టెన్షన్ పడతా ఉంటారు. మేము చేయాల్సింది ఏమైనా ఉందా ఇంకా? మరియు కంఫర్టబుల్ కరెంట్ ఉందా రాత్రి? ఒక్కరు చెప్పండి. ఓన్ బిల్డింగ్ కావాలి. ఇంకా లోని రామాయంపేట పట్టణంలో ఉన్నటువంటి మహిళా డిగ్రీ కళాశాల రెసిడెన్షియల్ విద్యార్థులందరికీ కూడా 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల బిల్డింగ్ పూర్తిగా కూడా జలమయమై అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్లో కళాశాల ప్రిన్సిపల్ గారు Telangana social welfare residential school 5th నుంచి 12th standard వరకు ఉన్నటువంటి స్కూల్ లోపలికి రామాయంపేట పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ అటు పోలీసులు, ఇటు రెవెన్యూ, స్థానికంగా ఉండేటువంటి యువకులందరూ కూడా కష్టపడి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. Now they are safe in this building.
ఈ బిల్డింగ్ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే ఒక బోర్వెల్ లేదు, ఉన్న బోర్వెల్ కొద్దిసేపు మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి కొత్త బోర్వెల్తో పాటు దానికి కావాల్సినటువంటి మోటార్ ఇవ్వమని చెప్పి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు రిక్వెస్ట్ చేశారు. ఆ రెండింటిని కూడా ఎంపీ లాడ్స్ కోట కింద మంజూరు చేస్తున్నట్టు వెంటనే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి చదువుకునేటువంటి విద్యార్థులు, బోధించేటువంటి ఉపాధ్యాయులు కూడా మెజారిటీ 99% మహిళలే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని కళాశాల మెయిన్ గేట్ వద్ద ఒక సెక్యూరిటీ రూమ్ కోసం, ఎందుకంటే లోపలికి వచ్చేటువంటి పేరెంట్స్ కానీ ఇతరత్ర సెక్యూరిటీ సమస్యలు ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీని కాపాడుకునేటువంటి రీతి లోపల అక్కడ ఒక సెక్యూరిటీ గదిని కూడా ఈ సందర్భంగా మంజూరు చేస్తా ఉన్నా. విద్యార్థుల్ని కాపాడుతూ నిన్నటి నుంచి వాళ్ళతో పాటు కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి మా ఉపాధ్యాయుని సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, వర్షాలు తగ్గి పిల్లలు నార్మల్ గా రెస్టోర్ అయ్యేంత దాకా తల్లిదండ్రులాగా మీరే వాళ్ళని కాపాడాలని ఈ సందర్భంగా వారికి సూచిస్తున్నాం. ప్రభుత్వ పరంగా, పార్లమెంట్ సభ్యుడిగా నా పరంగా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా 1 గంట రాత్రి అయినా ఈ కళాశాలకి సపోర్ట్గా నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తాను.